హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు నేను చేయబోయే స్పెషల్ స్వీట్ ఏంటంటే దమ్కి సేవియానండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఇదిగోండి, ఈ ప్యాకెట్ వంద గ్రాముల ప్యాకెట్ తీసుకున్నాను. ఇది సూపర్ మార్కెట్లో దొరికిద్దండి, ఎప్పుడు కావాలన్నా. నేను వచ్చేసి వంద గ్రాములు తీసుకున్నాను. ఇది చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందామండి. ఇది రోస్టెడ్ సేమియాస్, రోస్ట్ చేసినాయండి. మనం లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది. మామూలుగా అయితే చైనీగానే ఉంటాయి, అవి ఎక్కువ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. ఇదండి, ఇంతంత పీసులు కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇదిగో ఈ రకంగా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసి పెట్టుకోవాలి. వేయించుకునేదానికి ఈజీగా ఉండిద్ది మనకి. స్టవ్ ఆన్ చేసి ఆన్ పెట్టేసేద్దాం, హీట్ ఎక్కిద్ది. కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఇదో సేమియా, సేమియాకి ఇదిగోండి కొంచెం హెల్త్గా తీసుకున్న చక్కెర, ఈ చక్కెర సరిపోయిద్ది. జీడిపప్పు, బాదం కట్ చేసి పెట్టేసానండి. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉన్నది. నేను ఈ రెండు ఉండి రెండు వేస్తూ ఉన్నాను. కోవా వచ్చేసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి పాలతో. కోవా వేస్తేనే టేస్ట్ బాగుండిద్ది, చాలా చాలా బాగుండిద్ది. ఇలాచి ఇలాచి పౌడరు కొంచెం ఫ్లేవర్ కోసం. నెయ్యి అండి, మనం ఫ్రై చేసుకునేదానికి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి సేమియా ఫ్రై చేసేదానికి సరిపోయినంత నెయ్యి. ఇదండి డ్రై ఫ్రూట్స్కి ఫ్రై చేసుకునేదానికి ఆయిల్ వేస్తూ ఉన్నాను, నెయ్యి నెయ్యి వేస్తూ ఉన్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసాను, ఎక్కువైనా పర్లేదు, మళ్ళీ సేమియాలు వేయించుకుంటాం కదా, సరిపోద్ది. నెయ్యి వేడైందండి, ఇదిగో బాదం పప్పు వేద్దాం. ఇవి డ్రై చేసినాయి కాబట్టి లైట్గా ఫ్రై చేస్తాను. కానీ జీడిపప్పు ఏంటంటే డ్రై చేసి నేను ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటానండి, అందువల్ల లైట్గా ఫ్రై చేస్తాను.
మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈజీగా పది నిమిషాల్లో చేసి పెట్టవచ్చండి. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఫ్రై అయినాయండి. కొంచెం జీడిపప్పు లైట్గా ఫ్రై చేసి బౌల్లో తీసుకుందాం. అయిపోయినాయి, తీసేసుకుందాం. తీసి పెట్టాను. సేమ్యాలు సేమ్యాలు వేసేద్దాం. ఇది ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి సేమ్యాలు, మరీ మాడొద్దు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ బాగా మెత్తగా ఉడికిపోయి ఉండల్లాగా వచ్చేసిద్ది. కొంచెం కొంచెం వాటర్ చూసుకొని మళ్ళీ పోసుకుందాం. ఇవి ఏంటంటే ఊరికే ఉడికిపోతాయండి. ఇవి రంజాన్కి చాలా స్పెషల్గా చేసుకుంటారండి ముస్లిమ్స్. ఎప్పుడైనా తినాలనిపిస్తే చేస్తూ ఉంటాను పిల్లల కోసం. ఇప్పుడు మీకోసం చూపిద్దామని చేస్తూ ఉన్నాము. ఇదిగోండి, ఇలా కుక్ అయిపోయిద్ది. మరీ ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, సంగట్లాగా అయిపోయిద్ది, మెత్తగా ఉడికిపోయిద్ది. ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు చక్కెర వేసేద్దాం. ఈ కోవా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఇంకొకసారి ఈ వీడియో చేసి చూపిస్తాను ఎట్లా చేయాలనేది. ఇదండి, షుగర్ అంతా కరిగిపోయింది. కొంచెం దగ్గర పడ్డాక డ్రై ఫ్రూట్స్ కోవా వేసేస్తే అయిపోయింది. చాలా ఈజీగా అయిపోయింది ఇది.
దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కోవా వేసేద్దాం. దీనిలో టేస్ట్ వచ్చేసి కోవా వేస్తే ఇంకా ఎక్కువ అయిపోద్దండి. డ్రై ఫ్రూట్స్ కొంచెం పైన తిప్పుతూ ఉండాలి. అటు అయిపోయింది. ప్లేట్లో తీసేసుకుందాం. అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. ప్లేట్లో తీసేసుకుందాం. ఇలాచి మర్చిపోయాను, కొంచెం వేస్తాను ఇదండి. కొంచెం ఇలాచి వేస్తూ ఉన్నాను, కొంచెమేను చాలు. ఆరిపోయిన తర్వాత పొడి పొడిగా వచ్చిందండి. కొంచెం కొంచెం వాటర్ తగ్గించేసుకోండి మీరు, కొంచెం ఎక్కువ పడ్డాయి. డ్రై ఫ్రూట్స్ వేద్దామండి పైన. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే దమ్కా సేవియా రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చాలా చాలా బాగుందండి. మీరు చేసేటప్పుడు కొంచెం వాటర్ తగ్గింది, అయితే ఆరితే మాత్రం పొడి పొడిగా వచ్చింది. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు మంచి మంచి వీడియోస్ చేయాలని నాకు ఆశగా ఉండిద్ది. కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. బాయ్.